హాయ్ అండి, welcome to mini vlog. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా పాపకి హెడ్ బాత్ చేసే ముందు నేను అసలు ఏ ఆయిల్స్ యూజ్ చేస్తా, ఎలా ఎలా హెయిర్కి మసాజ్ చేస్తానో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. సో నేను వచ్చేసి హెయిర్కి అయితే తనకైతే castor oil and coconut oil use చేస్తానండి. అండ్ నేను టూ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే వన్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ తీసుకుంటానండి. ఈ రెండు కూడా మంచిగా వేడి చేస్తానండి. వేడి చేసి కొంచెం గోరువెచ్చగా అయినాక తన హెయిర్కి అనేది మసాజ్ చేస్తానండి. సో హెయిర్కి మసాజ్ చేసే ముందు మనం హెయిర్ని కోమ్తో బాగా దూకోవాలండి. హెయిర్ కోమ్ బాగా చేసుకోవాలి, చిక్కులు ఏం లేకుండా. సో దాని తర్వాత నేను రూట్స్కి బాగా ఆయిల్ అనేది అప్లై చేసి మంచి మసాజ్ చేస్తానండి తనకి. చూసారు అసలు మా ఇద్దరు ఫేస్లు ఎలా ఉన్నాయో మార్నింగ్ మార్నింగేనండి. సో ఎయిట్ అవ్వచ్చు టైం అప్పుడు. సో ఇంకా నేను మార్నింగ్ ఫస్ట్ నిద్ర లేవంగానే తనకి ఫస్ట్ హెయిర్కి మసాజ్ అనేది చేసేస్తానండి. చేసేసాక ఇంకా మిగతా పనులన్నీ నేను చేసుకుంటే తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం అండ్ మాకు బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం అయితే నేను చేసేస్తానండి. చూసారా, హెయిర్కి మంచిగా మసాజ్ చేశాక ఇట్లా నేను కోమ్తో అయితే మాత్రం మంచిగా మళ్ళీ దువ్వేసి తనకి హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేస్తానండి. ఇక సో పెట్టేశాక తను ఇట్లా ఆడుకోవడానికి వదిలేస్తానంటే వదిలేసి ఈ లోపు తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తాను నేను. చూసారా, ఆయిల్ అనేది మంచిగా పెట్టి మసాజ్ చేయాలి. నేను ఇక వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుందని తక్కువ చేసా, ఓకేనండి. ఇక హెడ్ బాత్ చేసాక చూద్దాం. చూసారా, హెడ్ బాత్ చేశాక అసలు ఎంత సిల్కీ ఉందో హెయిర్ అయితే. అండ్ హెయిర్ అనేది తన చాలా థిక్గా ఉంటుందండి. చూసారా, చాలా బ్లాక్గా కూడా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అనేది బాగంటే బాగుంటుంది. దానికి కుండు చేసి ఇంకా వన్ ఇయర్ కూడా వన్ ఇయర్ అవుతుంది అంతే. చూసారా, హెయిర్ అయితే చాలా బాగుంది. ఇలానే మీ పిల్లలకు కూడా యూజ్ చేయండి. హెయిర్ చాలా బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అనేది ఉండదు. అండ్ న్యాచురల్ ఆయిలే యూజ్ చేయండి, బయట అయితే ఏం కొనకండి, కెమికల్స్ ఉంటాయి కదా. నేనైతే విలేజ్ నుంచి తెప్పించుకుంటా, ఓకేనా. Thank you for watching my video.